తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన గురువారం మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషములకు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు కీర్తిశేషులు ఎగ్గిరెడ్డి చంద్రయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎగ్గిరెడ్డి ప్రభాకర్, కోడలు అన్నపూర్ణమ్మ మరియు వారి కుటుంబ సభ్యుల సహాయ సహకారంతో మంచి రుచికరమైన భోజనం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ విజయ్ వాళ్ళ తాత నానమ్మల పేరు మీద మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని, మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని భగవంతుని ఆశీస్సులు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రెజరరీ కాటూరి శ్రీనివాసులు, రవి, ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, watch shop Ramu, K R M dish Nagaraju, Tupili Yashwant, Krishna Reddy తదితరులు పాల్గొన్నారు.
మనం కూడా కూర్చో కూడా
ఎవరో ఇంటి దగ్గర ఉన్నారు.
చూడు. నువ్వు తీయాలి. వేసేది వేసేది అది పట్టుకో రెండు చేతులు. నువ్వు రెండు చేతులు పట్టుకోలేదు అది.
రా.
లైట్ ఉంచమంటావు, తీసేయమంటావు నాన్న?
లైట్ ఆ లైట్ ఉండాలని
పిలువులేదు వస్తారు బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా చేస్తారు.
కెమెరామ్యాన్ నజీమ్ ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది.
అన్నం వడ్డించాను.
చాలు.
కర్రీ
కళ్ళ కట్టుకో.
ఇటు వచ్చాను.
పోసి అన్నం పెట్టు. పోసి పోసి
రే నాకు ఇటు వచ్చాను.
రానంటవా తీస్తారా?
రూపాక రూపాక.
పెట్టి మూత పెట్టు.
రవి రావా నువ్వు, మేము నేను పంపిస్తాను. ఎట్లా ఒక ఫోటో కొన్న తర్వాత నువ్వు పోయి తీసుకో. ఎట్లా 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 భలేవాడువే, తీస్తాను.
అందలేదు.
అబ్బాయి ఫోటోలు తీసుకున్నాడు కదా, చూడు బాగుంటాయి, నీకు నచ్చకపోతే మళ్ళీ తీసుకుందాం. మొత్తం అందరూ వచ్చేద్దరు తిన్నాను ఫోటో చూడు, ఒక్కరుంది వెనక్కి వెళ్ళి రామ్మా, నిలబడమ్మా.
మీరు కూడా లేచే పని
అప్పుడే అట్లా పట్టుకోండి, ఎలా పట్టుకున్నా.
ఒకటి చాలు, పర్లేదు, నువ్వు వెనకే ఉండండి.
ఉండు ఉండు ఉండు. మీరు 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 వెనకనే ఉండండి. వెనక.
అందరికీ ప్రగతి సేవా సంస్థ తరపున నమస్కారాలు. ఈరోజు మనకు ఎంతో ముఖ్యమైన దినం. ఎందుకంటే మనకు స్వాతంత్రం తీసుకొచ్చి మన దేశానికి జాతిపితలాగా చెప్పబడినటువంటి మహాత్మా గాంధీ గారి వర్ధంతి జరిగింది. ఆయన డెబ్బై ఎనిమిదవ వర్ధంతి ఈరోజు. ఆయనకి మా ప్రగతి సేవా సంస్థ తరపున నివాళులు అర్పిస్తున్నాము. తర్వాత ఈరోజు మన కుటుంబ సభ్యుడైనటువంటి ప్రభా భాస్ ప్రభాకర్ ప్రభాకర్
విజయ్ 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 వారి తాతగారు ఎగ్గిరెడ్డి విజయ్, ఎగ్గిరెడ్డి చంద్రయ్య జ్ఞాపకాలు
ఎగ్గిరెడ్డి చంద్ర జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు మనవడు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పేదలకి అన్నదానం చేస్తూ వాళ్ళ తండ్రి తండ్రి గారిని జ్ఞాపకం చేసుకోవడం ఎంతో ఆనందదాయకము.
మనవడు
వాళ్ళ సేవా భద్రత ఎంతో గొప్పది. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఆ చంద్రయ్య గారి ఆత్మ శాంతించాలని, ఆ కుటుంబానికి ఆయన భగవంతు ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను.
thank you.
ఈరోజు కార్యక్రమం శ్రీ చా సాయిరాం చారిటీస్ నందు ఈ విధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
Eggireddy Eggireddy Chandraiah
ఎగ్గిరెడ్డి చంద్రయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా వాళ్ళ కోడలు అన్నపూర్ణ గారు వాళ్ళ మంచి మనస్ఫూర్తిగా సహాయ సహకారాలతో ఇక్కడ మంచి భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది వృద్ధాశ్రమంలో.
కుటుంబ సభ్యులు
ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విధంగా మాకు అవకాశం కల్పించిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
Thank you. మనకి నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు తల్లి లాంటి తల్లులు, తండ్రి లాంటి తండ్రులు, పెద్దవాళ్ళ సమక్షంలో ఈరోజు ఎగ్గిరెడ్డి చంద్రయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులు ఎగ్గిరెడ్డి అన్నపూర్ణ ప్రభాకర్ గారి సంపూర్ణ సహకారంతో మంచి రుచికరమైన మంచి భోజనాల్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్న వాళ్ళ కుటుంబ సభ్యులు జయమే స్ఫూర్తిదాయకాన్ని నింపే ధ్యేయం. మా కుటుంబ సభ్యులందరూ కూడా ఒకరొకరొకరొకరు ఇలాంటి అంటే చిన్నగా స్పందిస్తూ ఏదో ఒక పెట్టాలా అన్న ఆశ కలి కదింపు చేస్తున్న మా ప్రగతి సేవా సంస్థ, మా అల్లుడు కూడా ఈ ఒక ప్రగతి సేవా సంస్థ కార్యక్రమాల్ని చూస్తూ అంటే ఎక్కడో ఊరికాడో ఇలాంటి ఎక్కడో ఏదో చేస్తూ ఉండేవాడు. కానీ ఒక ముప్పై ఆరు మందికి మంచి భోజనాలు పెట్టాలన్న మంచి ఆలోచన రావటమే మా అల్లుడికి ప్రత్యేక అభినందనలు చెప్పాలని కోరుకుంటున్నాం. మనం కోరుకునేది కూడా అదే. మనం ఏదేదో చేయబల్లే, మాట సాయం కానీ, ఏదైనా ఒక ఇద్దరికి భోజనాలు కానీ, లేదా ఎవరికైనా బట్టలు కానీ సాయం చేస్తే భగవంతుడు మనకు చక్కగా చల్లగా చూస్తాడు. అందులో మేము నేర్చుకుంది ఏంటంటే, ఒక మనం సంపాదనలో ఒక రూపాయి ఏదన్నా ఎవరికన్నా, అది కూడా నిరుపేదలు ఏదో ఒక సమస్యలో ఉన్న వాళ్ళకి మనం ఏర్పాటు చేస్తే పది రూపాయలుగా తిరిగి మళ్ళీ మనకు అది ఖచ్చితంగా వస్తుంది. దానికి నిదర్శనం మా ప్రగతి కుటుంబ సభ్యులే. అందుచేతన అందుకనే ఎక్కడన్నా బాగలేకుంటున్నా కూడా ఏదన్నా కొన్ని కొన్ని సమస్యలు మా పరిధిలో పెద్ద పెద్ద చేయలేకపోవచ్చాము, కానీ మా పరిధిలో వీలైనంత వరకు ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు అంతమంది వేల సంఖ్యలో మనం చేస్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మంచి కార్యక్రమాన్ని ఎన్నుకున్నామా అల్లుడికి మరోమారు ప్రత్యేక అభినందనలు చెప్తూ, ఇంకా మున్ముందు ఎగ్గిరెడ్డి చంద్రయ్య పేరు మీద ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మా ప్రజలు శ్రీనివాసులు గారు మాట్లాడుతున్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.